హలో ఫ్రెండ్స్, ఈ వీడియోలో సాదా బ్లౌజ్ ఎలా స్టిచ్ చేయాలో చూడండి. ఫ్రంట్ పార్ట్, బ్యాక్ పార్ట్ అండి. ముందైతే బ్యాక్ స్టిచ్ చేద్దాం. బ్యాక్ డాట్స్ స్టిచ్ చేయాలి కదా, డాట్స్ స్టిచ్ చేయాలి అంటే బ్యాక్ రాంగ్ వైపు డాట్స్ అనేది స్టిచ్ చేయాలండి. ఇది రాంగ్ వైపు. బ్యాక్ డాట్ హైట్ వచ్చేసి నాలుగు ఇంచులు, వెడల్పు వచ్చేసి మనం కటింగ్లో వన్ ఇంచు వదులుతాం కదా, కాబట్టి ఈ డాట్ వన్ ఇంచు, ఆ డాట్ వన్ ఇంచు. ఇలా సేమ్ అదే విధంగా ఈ డాట్ కూడా స్టిచ్ చేయాలి. కొత్త వారి కోసం అండి వీడియో. ఒక పదిహేను నిమిషాల్లో మీరు స్టిచ్ చేసేస్తారు సాదా బ్లౌజు. చూడండి వీడియో. ఈ విధంగా డాట్స్ స్టిచ్ చేశాక వీపట్టి ఒకటిన్నర ఇంచు వెడల్పుతో క్లాత్ తీసుకోవాలండి. వీపట్టి రాంగ్ సైడ్ వైపు ఈ విధంగా క్లాత్ పావించు ఫోల్డ్ చేసి ఒక సైడు స్టిచ్ వేయాలి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ రైట్ సైడ్ పై వైపు పెట్టాలి. దానిపైన వీ పట్టి రాంగ్ సైడ్ పై వైపు పెట్టాలి. ఈ విధంగా దానిపైన పెట్టి ఇలా ఈ బ్యాక్ డాట్ దగ్గరకు వచ్చేసరికి చిన్న ఒక ఫ్రిల్ పెట్టాలండి. ఇలా పెట్టి జాయిన్ చేస్తూ ఉండాలి బ్యాక్ పార్ట్కి వీ పట్టి. ఆ పించు మార్జిన్తో వీ పట్టి అనేది స్టిచ్ చేయాలి. ఇప్పుడు మనం స్టిచ్ చేసిన వీ పట్టి ఇటువైపు మలిపి వీపట్టి పైన ఇంకొక స్టిచ్ వేయాలి. ఖర్చులన్నీ వీపట్టి సైడే ఉండాలి. ఇలా ఒక స్టిచ్ వేయాలి. ఈ స్టిచ్ ఎందుకంటే మనకి ఈజీగా ఫోల్డ్ అవుతుంది. ఈ విధంగా లోపలికి ఇలా లోపలికి ఈజీగా ఫోల్డ్ అవుతుందండి. ఇలా ఖర్చులు కనబడకుండా లోపలికి ఫోల్డ్ చేసి ఒక లూజ్ కుట్టు వేసేయాలి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ అండి, ఫ్రంట్ డాట్స్ స్టిచ్ చేద్దాం. ఫ్రంట్ డాట్స్ ఫ్రంట్ పార్ట్కి రాంగ్ సైడ్న స్టిచ్ చేయాలండి. ఇప్పుడు మెయిన్ డాటు, రెండవ డాటు, మూడవ డాటు. నేను ఈ బ్లౌజ్కి మెయిన్ డాటు మూడు ఇంచులు వెడల్పు తీసుకున్నాను, హైట్ వచ్చేసి మూడు ఇంచులు తీసుకున్నానండి. ఇలా కటింగ్లో కట్స్ పెడతాం కదా, ఈ కట్స్ ఒకదానిపైన ఒకటి ఈ విధంగా పెట్టి హైట్ వచ్చేసి మూడు ఇంచులు ఇలా స్టిచ్ చేయాలి. ఈ డాట్స్ అనేది డబల్ స్టిచ్ చేసుకోవడమే మంచిది, లేదా కుట్టు పికిలిపోతుందండి. రెండవ డాటు రెండవ డాటు ఈ విధంగా క్లాత్ ఫోల్డ్ చేసి నెక్ వైపు హాఫ్ ఇంచు ఎక్స్ట్రా ఉంచాలి. ఎక్స్ట్రా ఉంచి స్టిచ్ అనేది చేయాలి. రెండవ డాటు రెండున్నర ఇంచులు పొడవు ఉండాలి.
మూడవ డాటు మూడవ డాటు హాఫ్ ఇంచు వెడల్పు, మూడున్నర ఇంచులు పొడవు. ఇలా డాట్స్ అనేది ఫ్రంట్ పార్ట్కు స్టిచ్ చేయాలి. షేప్ అనేది చాలా బాగా వస్తుందండి. ఫిట్టింగు షేప్ ఫిట్టింగు పర్ఫెక్ట్గా వస్తుంది. సేమ్ ఇదే విధంగా ఇంకొక వైపు కూడా డాట్స్ స్టిచ్ చేయాలి. చూడండి, కంఫర్ట్గా ఉంటుంది వాళ్ళకి ఇలా స్టిచ్ చేస్తే డాట్స్. ఇప్పుడు క్రాస్ బెల్ట్ అండి. క్రాస్ బెల్ట్ ఫోర్ పీసెస్ కావాలి. ఇటువైపు టూ పీసెస్, ఇటువైపు two pieces. Right side right side లోపల ఉండాలి. మనకు కనపడేది రాంగ్ సైడ్, మొత్తం కింద రాంగ్ సైడ్. ఈ విధంగా క్లాత్ ఒకదానిపైన ఒకటి పెట్టి రైట్ సైడ్ అనేది లోపల ఇలా పెట్టి స్టిచ్ వేయాలి హాఫ్ ఇంచు మార్జిన్తో. ఇగో రైట్ సైడ్ పైన కనబడుతుంది చూడండి, దానిపైన మళ్ళీ రైట్ సైడ్ దానిపైన పెట్టాలి. మనం రిటర్న్ తీస్తే లోపల రైట్ సైడ్ ఉంటుంది. ఇలా స్టిచ్ చేయాలి. ఇలా జాయిన్ చేయాలండి. ఇప్పుడు ఈ ఖర్చులు అనేది రిటర్న్ తీయాలండి. రాంగ్ సైడ్ పై వైపు పెట్టి ఖర్చులు అనేది ఇటువైపు ఫోల్డ్ ఇటువైపు మలిపి ఖర్చుల పైన స్టిచ్ చేస్తున్నాను. ఇటు సైడ్ దానికి ఇటువైపు మలిపాను, అది అటువైపు మలిపితే ఇది ఇటువైపు మలపాలి. ఇలా మలిపి ఖర్చుల పైన స్టిచ్ అనేది వేయాలి. ఇప్పుడు ఈ ఖర్చులు కనబడకుండా విధంగా ఫోల్డ్ చేయాలి. ఫోల్డ్ చేసి ఈ చివరన స్టిచ్ వేసేయాలి. ఈ చివరన స్టిచ్ వేయాలండి. సేమ్ అదే విధంగా ఇటువైపు షేప్ బెల్ట్ కూడా ఇలా స్టిచ్ వేయాలి. ఇప్పుడు ఒకదానిపైన ఒకటి పెట్టి ఏమన్నా హెచ్చు తగ్గులు ఉంటే నీట్గా కట్ చేయాలి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్కి షేప్ బెల్ట్ అటాచ్ చేయాలి. ఇది రాంగ్ సైడ్ అండి, మనకు కుట్టు కనపడేది రాంగ్ సైడ్, ఇది right side. Right side front part right side పెడతాం కదా, దానిపైనే రైట్ సైడ్ పెట్టాలి, మనకు కనపడేది రాంగ్ సైడ్. ఇలా పెట్టి మెయిన్ మెయిన్ పార్ట్ కంటే ఫ్రంట్ పార్ట్ కంటే shape belt half inch extra ఉండాలి. ఈ విధంగా అనేది జాయిన్ చేయాలండి. మెయిన్ డాటు లోపల ఫోల్డ్ చేయాలి, మెయిన్ డాట్ పైన స్టిచ్ పడనివ్వకూడదు. చూడండి, ఇక్కడ కొన ఈ స్టార్టింగ్లో వచ్చేసరికి shape belt half inch X extra ఉంచాను క్లాత్. ఇలా మెయిన్ డాటు లోపలికి ఫోల్డ్ చేయాలి.
ఇలా చెక్ చేయాలి ఒకసారి, ఏదన్నా ఎక్కువ తక్కువ అలా ఉంటే స్టిచ్ వేసుకోవాలి. షేప్ బెల్ట్ దగ్గర స్టిచ్ వేసేయాలి. నాకు కరెక్ట్గా వచ్చిందండి, అందుకే షేప్ బెల్ట్ డబల్ స్టిచ్ వేసేస్తున్నాను. ఇటువైపు కూడా డబల్ స్టిచ్ వేయాలి. ఇప్పుడు ఉక్స్ బెల్ట్ కాజా బెల్ట్ స్టిచ్ అండి. నెక్లో వచ్చిన పీస్ బ్యాక్ నెక్ కట్ చేసి వచ్చిన పీస్లోనే నేను ఉక్స్ బెల్ట్ కాజా బెల్ట్ కట్ చేస్తాను. కాజా బెల్ట్ వచ్చేసరికి రెండున్నర ఇంచు వెడల్పు ఉండాలి, ఉక్స్ బెల్ట్ ఒకటిన్నర ఇంచు వెడల్పు ఉండాలండి. ఈ విధంగా స్టిచ్ చేసి ఈ క్లాత్ రాంగ్ సైడ్కి క్లాత్ అనేది వన్ సైడు ఇలా ఫోల్డ్ చేసి పావు ఇంచు క్లాత్ ఫోల్డ్ చేసి ఇలా స్టిచ్ అనేది వేయాలి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్కి ఉక్స్ బెల్ట్ కాజా బెల్ట్ ఎలా స్టిచ్ చేయాలో చూడండి. ఫ్రంట్ పార్ట్ అనేది ఇప్పుడు కాజా బెల్ట్ స్టిచ్ చేస్తున్నాను అండి. ఫ్రంట్ పార్ట్ రాంగ్ సైడ్ పై వైపు పెట్టాలి, దానిపైన కాజా బెల్ట్ రాంగ్ సైడ్ పై వైపునే పెట్టాలి, మనకు కనపడేలా రాంగ్ సైడ్ ఉండాలి. ఇలా పావించు మార్జిన్తో స్టిచ్ అనేది వేయాలి. చివరికి వచ్చేసరికి కొంచెం క్లాత్ ఎక్స్ట్రా ఉంచాలండి. ఎక్స్ట్రా ఉంచి ఈ విధంగా లోపలికి ఫోల్డ్ చేసి స్టిచ్ వేయాలి. నెక్స్ట్ ఇలా తింపి ఈ కాజా బెల్ట్ అనేది ఈ విధంగా మలిపి ఈ చివరన స్టిచ్ వేయాలి. కాజా బెల్ట్ ఇలా స్టిచ్ చేయాలి. ఇప్పుడు ఉక్స్ బెల్ట్ అండి. ఉక్స్ బెల్ట్ స్టిచ్ చేయడానికి ఫ్రంట్ పార్ట్ రైట్ సైడ్ పై వైపు పెట్టాలి, దానిపైన ఉక్స్ బెల్ట్ రాంగ్ సైడ్ పై వైపు పెట్టాలి. ఈ విధంగా పెట్టి ఈ కిందికి వచ్చేసరికి కొంచెం క్లాత్ ఎక్స్ట్రా ఉంచి ఇలా లోపలికి ఫోల్డ్ చేసి స్టిచ్ వేయాలి. నెక్స్ట్ ఇలా రిటర్న్ దింపి ఈ ఉక్స్ బెల్ట్ ఇలా తీయాలండి. తీసి ఖర్చులన్నీ ఉక్స్ బెల్ట్ సైడ్ మలిపి ఉక్స్ బెల్ట్ పైన స్టిచ్ వేయాలి. ఇప్పుడు ఇది లోపలికి ఇలా ఫోల్డ్ చేసి ఈ చివరన స్టిచ్ వేయాలి. ఇలా చివరన స్టిచ్ వేయాలి. చూడండి ఎంత నీట్గా వచ్చిందో. ఇప్పుడు back part front part join చేద్దాం.
ఇలా బ్యాక్ పార్ట్ రైట్ సైడ్ పై వైపు పెట్టాలి. దీనిపైన ఫ్రంట్ పార్ట్ రాంగ్ సైడ్ మనకు పై వైపు కనపడేలా మనకు కనపడేలా పెట్టాలి. ఇలా పెట్టి ఆ పించు మార్జిన్తో స్టిచ్ వేయాలి. షోల్డర్ జాయింట్స్కి ఆ పించు క్లాత్ వదిలేసి స్టిచ్ అనేది వేయాలి. డబుల్ స్టిచ్ వేయాలి షోల్డర్ జాయింట్స్కి. ఇలా డబల్ స్టిచ్ వేసేయాలి. ఇప్పుడు గల్లపట్టి స్టిచ్ చేద్దామండి. గల్లపట్టి క్రాస్ పీసెస్ కట్ చేయాలి. ఈ విధంగా క్రాస్గా ఉండాలి. కట్ చేసి ఒకదానికొకటి జాయిన్ చేసుకోవాలి. ఈ జాయింట్ కూడా ఇలా క్రాస్గా జాయిన్ చేయాలి. ఇప్పుడు గల్లపట్టి stitching blouse right side పై వైపు పెట్టాలండి. పెట్టి కాజా బెల్ట్ నుండి గల్లపట్టి అనేది స్టిచ్ చేయాలి. ఈ క్రాస్ పీస్ ఇలా కొంచెం క్లాత్ ఫోల్డ్ చేసి కాజపట్టి స్టా కాజపట్టి నుండి స్టార్ట్ చేయాలి. బ్లౌజ్ పైన పెట్టి ఇలా పావించు మార్జిన్తో స్టిచ్ వేయాలి. ఈ షోల్డర్ జాయింట్స్ ఉంటాయి కదా, ఇది బ్యాక్ సైడ్ మలపాలండి. బ్యాక్ సైడ్, ఫ్రంట్ ఉంచకూడదు. బ్యాక్ వైపు బ్యాక్ సైడ్ మలిపి స్టిచ్ వేయాలి. ఇలా ఒకే లెవెల్గా వచ్చేట్టు కుట్టాలి. ఇలా గల్లపట్టి జాయిన్ చేశాక ఇప్పుడు ఈ విధంగా లోపలికి ఫోల్డ్ చేయాలి. మనకు ఎమ్మింగ్ పట్టి వచ్చే ఎమ్మింగ్ పట్టి ఇలా ఎమ్మింగ్ చేసుకోవడానికి ఇలా క్లాత్ కొంచెం ఉంచి మొత్తం ఫోల్డ్ చేయకూడదు. ఇలా ఫోల్డ్ చేస్తూ స్టిచ్ వేయాలి. ఈ స్టార్టింగ్లో కంప్లీట్ అయ్యాక రబ్ చేయాలి, లేదా కుట్టు ఊడిపోతుంది. చూడండి, గల్లపట్టి కూడా ఒకే లెవెల్గా ఎలా వచ్చిందో ఈ విధంగా రావాలి. ఒక దగ్గర ఎక్కువ ఒక దగ్గర తక్కువ అలా రాకూడదు. ఈ విధంగా ఎమ్మింగ్ చేస్తాం కదా. ఇప్పుడు హ్యాండ్స్ హ్యాండ్స్ ఇది సాదా బ్లౌజ్ కాబట్టి వన్ ఇంచు ఎమ్మింగ్కు ఇలా క్లాత్ ఫోల్డ్ చేసి లూజ్ కుట్ అనేది వేయాలి. సేమ్ ఈ హ్యాండ్ కూడా వన్ ఇంచ్ విధంగా ఫోల్డ్ చేసి స్టిచ్ వేయాలి. ఇప్పుడు బాడీ పార్ట్కి హ్యాండ్స్ జాయిన్ చేద్దాం. బాడీ పార్ట్ రైట్ సైడ్ పై వైపు ఈ విధంగా పెట్టాలండి. ఇలా పెట్టి హ్యాండ్స్ వన్ సైడు మనము ఫ్రంట్ ఫ్రంట్ సైడ్ లోతు తీస్తాం కదా హ్యాండ్స్కి, అది ఫ్రంట్ వైపు లోతు తీసింది, హ్యాండ్కు లోతు తీసింది ఫ్రంట్ వైపు వస్తుందా చెక్ చేసుకోవాలి. అటువైపు హ్యాండ్ ఇటువైపు హ్యాండ్ బాడీ పార్ట్కు పెట్టి లోతు తీసింది ఫ్రంట్ వైపు వచ్చేలా ఈ విధంగా పెట్టుకొని ఆపించు మార్జిన్తో షోల్డర్ జాయింట్స్ దగ్గర నుండి హ్యాండ్ జాయిన్ చేయాలి. హ్యాండ్కు మిడిల్లో టక్స్ ఇస్తాం కదండి, ఆ టక్స్ షోల్డర్ జాయింట్స్ పైన పెట్టి జాయిన్ చేయాలి. మళ్ళీ ఇక్కడ మిడిల్ నుండే షోల్డర్ జాయింట్స్ దగ్గర నుండే ఇటువైపు కూడా జాయింట్ అనేది చేయాలి.
వచ్చిందా పైన రూము? కనబడతలేదా?
ఇలా డబల్ స్టిచ్ వేయాలి హ్యాండ్ జాయింట్స్కి.
రూమ్ లేవా?
సేమ్ ఇదే విధంగా ఇటువైపు కూడా బాడీ పార్ట్కి హ్యాండ్ జాయిన్ చేయాలి. ఇలా పెట్టి షోల్డర్ జాయింట్స్ దగ్గర నుండి హ్యాండ్ జాయింట్ అనేది చేయాలి. ఇప్పుడు సైడ్ జాయింట్లు, సైడ్ జాయింట్స్ అండి. ఈ విధంగా బ్లౌజు రాంగ్ సైడ్ ఇలా పెట్టాలి. మనం రాంగ్ సైడ్ కదా సైడ్ జాయింట్లు వేసేది. ఇలా పెట్టి మెజర్మెంట్కి ఇచ్చిన బ్లౌజుతో మార్కింగ్ పెట్టాలి. లేదా మనం కటింగ్ చేసినప్పుడు ఖర్చుకి ఎంతైతే క్లాత్ వదిలామో అంత క్లాత్ వదులుతూ స్టిచ్ వేసుకున్న పర్ఫెక్ట్ వస్తుందండి ఫిట్టింగ్. మెజర్మెంట్ బ్లౌజ్తో ఇలా హ్యాండ్ లూజ్ దగ్గర మార్కింగ్ చేయాలి, చంక లూజ్ దగ్గర మార్కింగ్ చేయాలి,
ఏం కనబడతలేవు?
నడుం లూజ్ దగ్గర మార్కింగ్ చేయాలి.
అదే
నడుం లూజ్ దగ్గర ఎలా మార్క్ చేయాలో చూడండి ఫ్రెండ్స్.
అదే మరి ఇంకా వేయలేవా?
ఈ విధంగా బ్యాక్ పార్ట్ ఇలా ఫోల్డ్ అని ఇలా ఫోల్డ్ చేయాలి. ఇలా ఫోల్డ్ చేసి మెయిన్ క్లాత్ కూడా సారీ మెజర్మెంట్కి ఇచ్చిన బ్లౌజ్ కూడా ఇలా ఫోల్డ్ చేసి దానిపైన మనం స్టిచ్ చేసే బ్లౌజ్ పైన ఇలా పెట్టి మార్కింగ్ చేయాలి.
ఇప్పుడే కదా, ఇప్పుడు వెళ్ళి కట్టుకోవాలి. అది కట్టుకోవాలి, లోన్ కట్టుకోవాలి కదా. ఆయన పైన
ఈ విధంగా ఇలా మార్కింగ్ పెట్టుకోవాలి.
వేయవా?
మళ్ళీ ఎల్లుండా? నాకు కట్టుకోవాలి, వీటికి టైం అయిపోయింది, ఫైన్ పడుతుంది కదా, ఏ టైం ఇస్తున్నారు?
ఈ విధంగా మార్కింగ్ పెట్టిన దానిపైన స్టిచ్ వేయాలండి.
రేపు చేయి నాకు, పొద్దున చేయి, రేపు పొద్దున పది పది గంటలకు.
ఇవి హ్యాండ్ జాయింట్స్ వచ్చేసి హ్యాండ్ వైపు ఉండాలి. ఇలా
చెయ్యి చెయ్యి చెయ్యి. వస్తా. Three eighty. Bore bill అయితే మూడు యాభై.
ఇలా మూడు లేదా నాలుగు స్టిచ్చెస్ వేసుకోవాలి సైడ్కి.
రేపు కంపల్సరీ చూస్తున్నా మరి.
ఇటువైపు కూడా అదే విధంగా సైడ్ జాయింట్స్ వేయాలి.
సరే సరే సరే.
మూడు లేదా నాలుగు స్టిచ్చెస్ వేయాలండి. వేసి మనం మెజర్మెంట్ బ్లౌజ్ నుండి కరెక్ట్గా వచ్చిందా ఒకసారి చెక్ చేయాలి. ఏమన్నా లూజు అలా ఉంటే ఇంకొక స్టిచ్ వేసుకోవాలి. చూడండి, ఈ సైడ్ స్టిచ్చెస్ కూడా ఇలా స్ట్రైట్గా రావాలి.
Three thousand and five hundred.
ఇలా స్ట్రైట్ వస్తుందండి స్టిచ్ చేసి. ఈ విధంగా స్టిచ్ చేస్తే ట్రై చేయండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్.
టైం చెప్పరా రాసి పెట్టింది ఎంత? మళ్ళీ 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 నెల అనుకో.
Thank you అండి.
రాసి పెట్టిన కిరాయి చెప్పాలి.